హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కవనం చూస్తూ సుజాత బాధపడుతుంది అనుకొని వెళ్ళి మాట్లాడుతూ ఉండగా మాటలతో వేధించి అవమానించిన శ్రీకర్ వెనక పడాల్సిన అవసరం నాకు లేదక్క అని అవని అంటుంది. ఇక ఆ మాట విన్న నరసింహ చాలా సంతోషపడిపోతూ విజిల్ వేసి క్లాప్స్ కొడుతూ శబాష్, జై హో వీర్నారి, నీకు విజయం వరించుగాక. నీ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో తెలుసా? జీవితంలో ఇంకేం సాధించలేరు అనుకునేవారు కూడా తిరిగి విజయం వైపు పయనించేలా ఉన్నాయి. మాటలు కాదవని, పగబట్టిన పరిస్థితుల మీద నువ్వు ఎక్కుపెట్టిన బాణాలు, పదాలు కాదవి. నిన్ను అవమానించిన వాళ్ళ మీదకి నువ్వు విసిరిన శబ్దాలు. శబాష్ అవని శబాష్. నా కూతుర్ని కూడా నీలా ధైర్యవంతురాల్లాగా పెంచుతాను. ఈ రోజుల్లో ప్రతి ఆడపిల్ల నీలాగే ఉంటే ఏ ఆడపిల్ల ఆత్మహత్య చేసుకునే అవసరం రాదు. నువ్వన్నట్టు ఖచ్చితంగా శ్రీకర్ వాళ్ళు తప్పు తెలుసుకుని వస్తారు, నీ కాళ్ల మీద పడతారు. నువ్వు నాలో నింపిన ఆత్మవిశ్వాసంతో ఈ రోజు నేను మంచి వాళ్ళ మారి బాధ్యత కలిగిన వాళ్ళలాగా తయారయ్యాను. నీ ఆత్మవిశ్వాసమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీకు తిరుగులేదు, ముందడుగు వెయ్యవని వెళ్ళు అని నరసింహ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఈ కవని ఆఫీస్ కి సర్టిఫికేట్లు పట్టుకొని బయలుదేరుతూ ఉంటుంది. అవని అలా ఉద్యోగం కోసం బయలుదేరుతూ ఉండగా నరసింహ సుజాత ఇద్దరు చూస్తూ మురిసిపోతూ సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావుతో అక్షయ శ్రీకర్ కూతురేమోనని ఇద్దరిని ఇంటికి తెచ్చుకుందామని ఆశ ఉండేది, అటువంటి నిజం బయటపడుతుందని అనుకోలేదు అని అంటూ ఉండగా ఇప్పటికీ నాకు నమ్మశక్యంగా లేదు వేద అని ప్రసాదరావు అంటూ ఉండగా అంతలో వసంత్ వాళ్ళు అక్కడికి వస్తారు. వాళ్ళు రాగానే నీహారిక కిట్టు కూడా వచ్చి శౌర్య నిహా అడుగు అడుగు అని మెల్లిగా అంటూ ఉండగా పెద్దరాజు శౌర్యని గమనించి ఏంటి శౌర్య ఏదో అడుగు అడుగుని గిల్లుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. కానీ సమాధానం చెప్పకుండా నువ్వు అడుగు బంగారం అని కిట్టు అంటాడు. ఇక నిహారిక అత్తయ్య ఇక అవనికి మన ఇంటికి ఏ సంబంధం లేనట్టే కదా అని అడుగుతూ ఉండగా లేనట్టే అని వసంత్ అంటుంది. అక్షయ్ కూడా మన ఇంటి వారసురాలు కానట్టే కదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. కానట్టే అని వసంత చెప్తూ ఉండగా మధ్యలో నీ కోరస్ ఏంటే అని పెద్దరాజు అరుస్తూ ఉంటాడు. అమ్మ చెప్పబోయేదే నేను చెప్తున్నాను అని వసంత అంటూ ఉండగా ఏం అడగాలి అనుకుంటున్నావో సూటిగా అడగమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. అదేనత్తయ్య, సౌరికి ముక్కుపుడక ఇస్తాను అన్నారు కదా, ఆ విషయం మీకోసారి గుర్తు చేద్దామని అని నిహారిక అంటుంది. అటు తిరిగి ఇటు తిరిగి అక్కడికే వస్తున్నారు అని చింటూ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఆగరా బాబు, ఇది చాలా సీరియస్ మ్యాటర్, నువ్వు ఎక్కువ చేయకు అని శౌర్య అరుస్తూ ఉంటుంది. ఇక కిట్టు నువ్వు చెప్పమ్మా అని కిట్టు అడుగుతుండగా నేనేం మర్చిపోలేదు, ఇంతకు ముందు మీరు చాలా సార్లు అడిగినా అక్షయ్ వల్ల ఇవ్వలేకపోయినా ఇక ఖచ్చితంగా మీ కూతురికే ఇస్తాను, ఎల్లుండు మంచి రోజు, పూజ చేసుకుని నేనే స్వయంగా పెడతాను అని వేదవతి చెప్పగానే శౌర్య చాలా సంతోషంగా thank you గ్రాని అని వేదవతిని ముద్దు పెట్టేసుకుంటూ ఉండగా ఆహా ముగ్గురు మొహాలు ఎలా సంతోషంతో వెలిగిపోతున్నాయో అని పెద్దరాజు అంటూ ఉండగా అత్తయ్య చిన్న అనుమానం, ఇంతకు ముందు ముక్కు ఉడక అక్షయ్కి దక్కాలని శ్రీకర్ సపోర్ట్ చేస్తూ ఉండేవాడు, ఇప్పుడు తనేమన్నా అడ్డుపడతాడేమోనని అని నిహారిక అంటూ ఉండగా అనుమానం ఎందుకు, వాడినే పిలిచి అడిగేస్తే సరిపోతుంది అని వెంటనే కిట్టు శ్రీకర్ తొందరగా రారా అని పిలవగానే శ్రీకర్ అక్కడికి వచ్చి ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అమ్మ నీతో ఏదో మాట్లాడాలంట అని కిట్టు చెప్పడంతో ఏంటమ్మా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎల్లుండు సవరికు ముక్కు పుడకని ఇద్దామనుకుంటున్నాను, నీకేం అభ్యంతరం లేదు కదా అని వేదవతి అడుగుతూ ఉండగా శ్రీకర్ మాత్రం షాక్ అయిపోతూ సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ.
ఆలోచిస్తుంటాడు. నాకు తెలిసి శ్రీకర్ ఒప్పుకోడు అని పెద్దరాజు అంటూ ఉండగా ఇక చింటూ వెళ్ళి నో అని చెప్పండి అంకుల్ అని చెప్తూ ఉండగా ఇక శ్రీకర్ మాత్రం నాకు తెలిసి ముక్కుపుడక విషయంలో నన్ను ఏమీ అడగాల్సిన అవసరం లేదమ్మా, మీకు నచ్చినట్టు చేసుకోండి, ఇక ముక్కుపుడక విషయంలో నేను ఎవరి కోసం పోరాడాలి అని చెప్పేసి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో కిట్టు నిహారిక చాలా సంతోషపడుతూ తమ్ముడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు అని అంటూ ఉండగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సింది ఆ అమ్మవారు, శ్రీకర్ కాదు అని పెద్దరాజు అంటూ ఉండగా ఇక్కడ నీకు డైలాగులు లేవమ్మా అని కిట్టు అంటాడు. అత్తయ్య ఎల్లుండు అవని కానీ సుజాత కానీ ఎవరొచ్చి అడ్డుపడినా మీరు మాట తప్పకూడదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఎవరొచ్చి అడ్డుపడినా ఆ కార్యక్రమం ఆగదు, ఎవరు ఆపలేరు అని వేదవతి గట్టిగా చెప్తూ ఉండగా నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు సంతోషపడుతూ ఉంటారు. అమ్మవారు ఆపుతుందేమో అని చింటూ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు స్కూల్లో అందరు పిల్లలు ఆడుకుంటున్నా కూడా అక్షయ మాత్రం ఒక్కతే కూర్చొని వేదవతి అన్న మాటలు తలుచుకుంటూ బాధపడుతూ ఉండగా అంతలో శౌర్య అక్షయాన్ని గమనించి ఆటని ఆడేది కూడా ఆపేసి ఫ్రెండ్స్ కి నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి అక్షయ దగ్గరికి వెళ్ళి, ఏంటి అక్షయ ఏం ఆలోచిస్తున్నావు? శ్రీకర్ బాబాయ్ మీ నాన్న కదని తేలిపోయింది కదా, నీ బర్త్డేలో గ్రానీ వచ్చి చెప్పిందంట కదా, మా ఇంట్లో అందరూ మాట్లాడుకుంటున్నారు, ఇంతకీ మీ నాన్న ఎవరో నీకు తెలిసిందా? ఇంకా తెలియలేదా? గ్రానీ అనుమానిస్తున్నట్టు ఆ సత్యానే మీ నాన్న అయి ఉంటాడు కదా అని శౌర్య అంటూ ఉండగా దయచేసి అలా మాట్లాడకు శౌర్య అని అక్షయ అంటుంది. నేనేమన్నా లేని మాట అన్నానా? జరిగిందే కదా చెప్తున్నాను అని చెప్పేసి అంటూ ఏ అందరూ ఇలా రండే అని ఫ్రెండ్స్ ని పిలవటంతో వాళ్ళందరూ దగ్గరకు వచ్చి ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఈ అక్షయ్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వాళ్ళ నాన్న పేర్లు అడుగుతూ ఉంటుంది. వాళ్ళందరూ వాళ్ళ డాడీ పేర్లు చెప్పడంతో మీ అందరికీ మీ నాన్న పేర్లు తెలుసు కదా, మా నాన్న పేరు కిట్టు అలియాస్ కృష్ణబాబు, దీని నాన్న పేరేంటో అడగండి అని శౌర్య చెప్తూ ఉండగా మీ నాన్న పేరేంటి అక్షయ అని ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉండగా శ్రీకర్ బాబు అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఎందుకే మా బాబాయ్ పేరు చెప్పుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు కృష్ణ బాబాయ్కి పుట్టావు కాబట్టి తన పేరు చెప్పుకుంటున్నావు, నేను శ్రీకర్ గారికి పుట్టాను కాబట్టి తన పేరు చెప్పుకుంటున్నాను అని అక్షయ అంటుంది. ఇక శౌర్య మాత్రం ఏ అందరూ వినండి, ఈ అక్షయకు తండ్రి ఎవరో తెలియదు, ఎవరికి పుట్టిందో తెలియదు, అందరూ ఒకసారి నాతో పాటు తండ్రి లేని పిల్ల అనండి అని శౌర్య చెప్పడంతో ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా శౌర్యతో కలిసి తండ్రి లేని పిల్ల తండ్రి లేని పిల్ల అని హేళన చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరూ అలా హేళన చేస్తూ ఉండగా అక్షయ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతకు ముందు నేను ఇలా మాట్లాడితే తిట్టేదానివి, కొట్టడానికి వచ్చేదానివి, ఇప్పుడు మౌనంగా ఉన్నావంటే మీ అమ్మ తప్పు చేస్తుందనే కదా అని శౌర్య అడుగుతూ ఉండగా అంతలో అక్కడికి చింటూ వచ్చి శౌర్య చంప మీద లాగి పెట్టి కొట్టడంతో మిగతా ఫ్రెండ్స్ అందరూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటారు. ఇక శౌర్య ఎందుకు కొట్టావరా రాస్కెల్ అని అరుస్తూ ఉంటుంది. ఇంకోసారి అవని అతను గాని అక్షయని కానీ అలా మాట్లాడావంటే ఇంకో చంప కూడా పగులుతుంది, చదువుకుంటున్నావు కదా, జ్ఞానం లేదా నీకు, కామన్ సెన్స్ లేదా నీకు అని చింటూ అరుస్తూ ఉంటాడు. ఏయ్ అని శౌర్య అంటుంటే ఏ ముయ్, ఈ బడిలో కాదు అక్షయ్తో పాటు గుడిలో కూర్చో, నీకు పాఠాలు గుణపాఠాలు నేర్పుతుంది, ఈ సరస్వతి దేవి దగ్గర కూర్చో, సరస్వతి కటాక్షం లభిస్తుంది అని చింటూ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య చాలా కోపంగా నీ సంగతి చూసుకుంటా అని చెప్పేసి అక్కడి నుంచి సీరియస్ గా వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ ఏడుస్తూ ఉండగా వెంటనే చింటూ అక్షయ కన్నీళ్లు తుడుస్తూ, మీ విషయంలో అమ్మవారు ఎందుకు ఇంత అన్యాయం చేస్తుందో తెలియట్లేదు. నీ వల్ల నాకు దైవభక్తి వచ్చింది. అంతకు ముందు దేవుడి పేరును కూడా తలుచుకునేవాడిని కాదు. ఇప్పుడు మళ్ళీ దైవం మీద నమ్మకం పోయింది. నీకు మళ్ళీ తిరిగి మంచి జరిగిన తర్వాతే దేవుణ్ణి నమ్ముతాను అని చెప్పేసి అంటూ తన నుదుటి మీద ఉన్న ఈ ఊదిని తుడిచేసుకుంటూ ఉంటాడు. అలా చేయకూడదు చింటూ, తప్పు. మంచి జరిగితే దైవాన్ని నమ్మటం, చెడు జరిగితే దైవాన్ని తిట్టడం చేయకూడదు అని అక్షయ చెప్తూ ఉంటుంది. సారీ అక్షయ, నేను అనుకున్నట్టు జరిగితేనే మళ్ళీ తిరిగి నమ్ముతాను అని చెప్పేసి చింటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఉద్యోగం కోసమని రోడ్డు మీద ఫైల్ పట్టుకుని నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అటుగా వస్తున్న సత్య చూసి వెంటనే కారు ఆపేసి దిగి వచ్చి అవని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. జాబ్ ట్రయల్స్ కి అని చెప్తూ ఉంటుంది. నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అక్క మీద నేను నా బిడ్డ ఎంతకాలమని ఆధారపడతాం, నేను కూడా అక్కకి ఎంతో కొంత ఆర్థికంగా సాయంగా ఉండాలి కదా. భర్త ఆధారానికి దూరమైన ఎంతో మంది సింగిల్ పేరెంట్లు తమ కాళ్ళ మీద తాము నిలబడి బ్రతుకుతున్నారు, నేను కూడా అంతే అని అవని చెప్తూ ఉంటుంది. నేను మంత్లీ మెయింటెనెన్స్ కి డబ్బులు ఇస్తాను అవని అని సత్య చెప్తూ ఉండగా, నేను మాత్రం అలా తీసుకోలేను సత్య, అయినా గతంలో నేను ఉద్యోగాలు చేసిందాన్ని, నాకేమంత కష్టం కాదు. నీ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే దాన్ని సహాయం అనుకోరు, దానికి మరో పేరు వాడతారు అని అవని అంటుంది. జనాల గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్తూ ఉంటాడు. సమాజం అంటే అంతే సత్య, మనం మన కోసం అంటే మన గురించి సమాజంలో ఏమనుకుంటున్నారు అనే దాని గురించే ఎక్కువగా ఆలోచించాలి. ఆ విధంగా మారిపోయాయి అని అవని చెప్తూ ఉండగా, ఫంక్షన్ బాగా జరగాలని నేను రాలేదు, ఫంక్షన్ లో జరిగింది తెలిసింది. డిఎన్ఏ టెస్ట్ నీ పాలిట వరం అవుతుంది అనుకున్నాను, అదే నీ పాలిట శాపం అవుతుందని అనుకోలేదు. నీ కాపురం నిలబడుతుంది అనుకున్నాను, నిలువునా కాల్ చేస్తుంది అనుకోలేదు. అక్షయ మీ ప్రేమకు ప్రతిరూపం. అలాంటప్పుడు అక్షయ శేఖర్ వల్ల కలిగిన సంతానం కాదని ఆ విధంగా ఎందుకు వచ్చింది? నా భార్య ఏ తప్పు చేయలేదు, అక్షయ మా బిడ్డే అని శ్రీకర్ నీ గురించి పోరాడాలి కదా. తల్లి మాట లక్ష్మణ రేఖలా ఎందుకు ఆగిపోయాడు? నాకు శ్రీకర్ మీద కోపం వస్తుంది. ఇక నువ్వు శ్రీకర్తో కలిసి ఉండటం అనవసరం అనిపిస్తుంది. అర్థం చేసుకోలేని భర్తతో, అండగా నిలబడలేని భర్తతో కలకాలం కలిసి ఉండాలని నువ్వు ఇంకా ఆశపడటంలో అర్థం లేదవని. నీ మంచి కోరే స్నేహితుడుగా నేను చెప్పేది ఏంటంటే, నీ సమస్యకు పరిష్కారం విడాకులు. ఒకసారి అనుమానం మొదలైన తర్వాత నీ ప్రతి అడుగు, నీ ప్రతి మాట తనకి చేదుగానే ఉంటుంది. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండలేవు. విడాకులే మంచిదని నా అభిప్రాయం. ఏమంటావు అని సత్య అడుగుతూ ఉండగా, ఇక అవని సత్య మాటలకి షాక్ అయిపోతూ చాలా కోపంతో రగిలిపోతూ సత్య వైపు చూస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? అవని ఈసారి సత్య చంప మీద లాగిపెట్టి కొట్టనుందా? సత్య నిజ స్వరూపం తెలుసుకోబోతుందా అనేది రాబోయే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.